జనగామ జిల్లా లింగాల గణపురం మండలం బండ్లగూడెం గ్రామంలో స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా స్వామివారిని ఊరేగింపుగా బయలుదేరి పద్మశాలి కులస్తులు స్వామివారికి పట్టు వస్త్రాలు మగ్గంపై నేసి స్వామివారికి సమర్పించి కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
యాభై ఒక్క రూపాయి కట్నంగా సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు. సంవత్సరం లింగాల ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ సంవత్సరం నెమ్మదిగా వెళ్ళండి.
మాం జాతవేదోగామిష్టం పురుషం జగతో అభివృత.